గణతంత్ర దినోత్సవం రోజు మహారాష్ట్రలో ఒక మంత్రి గారు తన ప్రసంగంలో అంబేద్కర్ యొక్క పేరును ప్రస్తావించకుండా, రాజ్యాంగ నిర్మాత కాకుండా ఇతర పేర్లు ప్రస్తావించిన విధానాన్ని అక్కడే ఎదురుగా ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ ఆఫీసర్ డ్యూటీలోనే ప్రశ్నించినటువంటి విధానాన్ని మనం మీడియాలో చూస్తా ఉన్నాం. అది కనుక ఆయన 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినట్టుగా మనం చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అటువంటి వ్యక్తి మరి నిజంగా సంకుచిత మనస్తత్వంతో గనక పేరు ప్రస్తావించినట్లయితే అటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ ఆయన విశ్వవ్యాప్తమైనటువంటి వ్యక్తి, ప్రపంచంలో అనేక దేశాల్లో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని స్ఫూర్తిగా తీసుకోవడం కోసం అమెరికాతో సహా United Kingdom, France, Canada, Vietnam లాంటి అనేక దేశాల్లో అంబేద్కర్ మహాశయుని యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్నటువంటి మనం ఆ రాజ్యాంగానికి లోబడి జీవించేటువంటి వాళ్ళం. మన ముందు మనం చూస్తూ ఉంటే మన కళ్ళెదురుగా పాకిస్తాన్ మన దాయాది దేశంలో దశాబ్దాల సైనిక పాలన కొనసాగింది, అనేక తిరుగుబాట్లు జరిగినాయి. శ్రీలంకలో 2 జాతుల మధ్య ఐక్యత సాధించలేక అక్కడ పరిపాలన చేసుకోలేక జరిగినటువంటి మనం గందరగోళాన్ని మనం చూసాం. బంగ్లాదేశ్లో ఏ రకంగా అధికార మార్పిడి జరిగిందో అక్కడంతా గందరగోళం అయిందో మనం చూసాం. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి వైరుధ్యం ఉన్నటువంటి దేశం భారతదేశం. ఈ దేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, ఆచార వ్యవహారాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ప్రపంచంలో మనం ఎక్కడ చూడలేము. భిన్నత్వం కలిగినటువంటి దేశం. దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి వైరుధ్యం ఉన్నటువంటి దేశం. అయినప్పటికీ మనం అందరం కూడా భారతీయులు అనేటువంటి భావంతో జీవిస్తున్నామంటే దానికి కారణం ఏంటంటే రాజ్యాంగ నిర్మాతల యొక్క ముందు చూపు. ప్రతి అంశాన్ని ఈ దేశానికి కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా పొందుపరచడం, ఎక్కడైతే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థలు కావాలో, ఎన్నికల విధానం కావచ్చు, జ్యుడిషియరీ కావచ్చు, అవన్నీ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం ప్రశాంత వాతావరణం ఎన్నికలు జరిపించుకుంటా ఉన్నాం, అధికారం మార్పిడి చేస్తాం. ఇటువంటి సంకుచిత మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా గ్రహించాల్సింది ఏంటంటే, ఈ దేశంలో ఓటు హక్కు కొద్దిమంది చేతుల్లోనే ఇవ్వాలన్నప్పుడు వయోజన ఓటు హక్కు కావాలని చెప్పి అందరికీ ఓటు హక్కు ఇవ్వాలి, అదే ప్రజాస్వామ్యాన్ని స్ఫూర్తి అని చెప్పి పోరాటం చేశారు. ఎంతోమంది పన్ను కట్టేటువంటి వాళ్ళకి, ఆస్తున్నటువంటి వాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళకి ఓటు ఇవ్వాలని చెప్పి చర్చ జరిగింది ఆనాడు. కానీ ఇది ఇంతే కాదు, ప్రపంచంలో అనేక దేశాల వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వేరువేరు సందర్భాల్లో స్వతంత్రం వచ్చినా స్వతంత్రంతో పాటు అందరికీ ఓటు హక్కు ఇచ్చిన ఏకైక దేశం, తొలి నుంచి ఓటు హక్కు ఇచ్చింది భారతదేశం. మనకు తెలుసు, అమెరికాలో మహిళలకు ఓటు కోసం దశాబ్దాల పోరాటం జరిగింది, నిగ్రోలకు ఓటు హక్కు కోసం పోరాటం జరిగింది. కానీ భారతదేశంలో మాత్రమే స్వతంత్రంతో పాటు ఓటు హక్కు ఇచ్చారు. ఈ విషయాన్ని గ్రహించాలి. మరి ఆయన మహిళలకి సమాన అవకాశాలు ఉండాలి, ఆస్తులో సమాన హక్కు ఉండాలని చెప్పి హిందూ కోర్టు బిల్లు ప్రవేశపెడితే అది వీగిపోయిందని చెప్పి తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకి ఆర్టికల్ 25 ద్వారా స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఎవరు ఏ మతానైనా స్వీకరించవచ్చు. గతంలో ఎవరు పరిపాలిస్తే వాళ్ళకి నచ్చనటువంటి ఆ యొక్క రిలీజియన్ సంబంధించిన దాడులు జరిగినాయి. ఈవేళ అందరూ మనం జీవిస్తూ ఉన్నామంటే మనకి ఇవన్నీ కూడా మన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు అనేటువంటి విషయాన్ని గుర్తించి ప్రపంచమంతా కీర్తించే వ్యక్తిని మనం ఏదో తగ్గిద్దామంటే సరైనది కాదు. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మరి ఎవరి పేరు ప్రస్తావించకుండా మీటింగ్ చెప్పి రాజ్యాంగం గురించి చెప్పడం ఒక అంశం, ఎవరి పేరు ఎవరి ఫోటో పెట్టకుండా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం అదొక అంశం. కానీ కొద్దిమంది ఫోటోలు పెట్టి ఈ రాజ్యాంగాన్ని అందించినటువంటి మేధావి తన కుటుంబాన్ని త్యాగం చేసి ఈ దేశంలో మార్పు రావాలి అని చెప్పేసి హక్కుల కోసం పోరాటం చేసిన వ్యక్తిని తగ్గించాలంటే సరైనది కాదు. అటువంటి వాళ్ళందరూ గ్రహించాలని చెప్పి కోరుతా ఉన్నాం.